Sir, small submission sir. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మొత్తం సింగిల్ నంబర్లో entire government delivery we want to streamline. So departments cannot maintain their own numbers. From RTC, birth certificate, death certificate, reissuance of board of intermediate marks, for example, or even school related caste certificate. There's a lot of rent seeking, there's a lot of corruption, there's a lot of political interference. CM గారి direction is to remove that. Second, ఇక్కడ ఉన్న కలెక్టర్స్ అందరూ కోరేది కూడా process reengineering is our priority as a government. పాత చట్టాలు ఇవన్నీ ఉన్నాయి, we want to take look at everything. మీరు ఫీల్డ్లో ఉన్నారు కనుక మీరు ఫీడ్బ్యాక్ దినేష్ గారికి ఇస్తే, how do we improvise our entire process. Great example of it is APAAR ID. APAAR start చేసిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసుకున్నాం. ఇది 80% సాధించిన తర్వాత సమస్యలు మొదలైనవి. నాకు తెలిసిన వెంటనే మొత్తం పాజ్ చేసి we went back on it. Then came the question, who can reissue a birth certificate? What is the legal framework on reissuing a birth certificate? So మేము అంత డెప్త్కి వెళ్తున్నాం డిపార్ట్మెంట్లో. మీరు కూడా కలెక్టర్లు అందరూ డెప్త్కి వెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ని మనం రీఇంజనీర్ చేసి then digitise చేయాలి. ఈ మన ప్రభుత్వము ఆల్రెడీ బ్రోకెన్ ప్రాసెస్ని డిజిటైజ్ చేస్తాం కాదు, ఆ రీఇంజనీరింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. సో ఫీల్డ్లో మీరు ఉంటారు కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు. దానిపైన we want to completely innovate our government processes. Sir, భారతదేశంలో ఏకైక దేశం సార్, ప్రపంచంలో ఏకైక దేశం చేసింది సార్ ఈ project end to end, that is UAE sir. Only one country sir, UAE,
ఏది? AI.
United Arab Emirates sir, only country end to end they have been able to do on single platform sir. So WhatsApp is the beginning, WhatsApp is the road. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంటంటే ప్రభుత్వ వెబ్సైట్స్ కూడా ఇంకేం ఉండవు. There'll be only single website called ap.gov.in and there'll be simple search bar. So government data మొత్తం will be search, can be searched, access there. ఆ సెర్చ్ బార్లో కూడా వెళ్ళి సింపుల్గా నాకు పెన్షన్ రావట్లేదు అని కొడితే వర్క్ ఫ్లో వాట్సాప్లో ఏదైతే వర్క్ ఫ్లో ఉందో ఆ work flow will start there. అట్లా మొత్తం గవర్నెన్స్ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం. సో ఇదేదో it is not a dog and pony show project, it is not a vanity project, it is about true delivery of services to the end man. ఇది దయచేసి అందరు సీరియస్గా తీసుకోమని కోరుతున్నాను.
ఎప్పటికీ బ్యాక్ ఎండ్ ఎప్పటికీ చేస్తున్నారు? ఎప్పటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి? రోలింగ్ అంతా కూడా ఎప్పటికి చేస్తారు? ఒక స్టెబిలైజేషన్ ఎప్పటికి వస్తుంది?
సార్, మనకి ఈ 153 సర్వీసెస్ సార్, ఒక 10 డేస్లో entire end to end complete integration అయిపోతుంది సార్. ఒక I think in 15 days we can roll out, sir, for these 153 services.
Back end అంతా రెడీగా ఉన్నాయా? 153?
153కి everything is ready, sir.
153 is already been tested, validated, sir. Finance gateway integration we need to just finalize it, sir. Otherwise we are through for 150, sir.
ఎప్పటికి అవుతుంది గేట్వే ఫైనాన్స్?
అయిపోతుంది sir.
Sir, 10 days, sir, max.
We are on it, sir. Not at all a problem. 10 days will be done.
Yes, sir.
ఇందులో గ్రీవెన్సెస్ పెట్టారు, అది తీసిపోతే మొత్తం బ్లాక్ అయిపోతుంది వాట్సాప్ అంతా. ఇందులో కాకుండా వేరే పెట్టుకోవాలి.
No, అంటే ఒక నిమిషం. గ్రీవెన్స్ రిడ్రెసల్ అంటే గ్రీవెన్స్ స్టేటస్ ఒకటే తెలుసుకున్నట్టు పెట్టు. సో ఏమైనా ఉంటే grievance they'll meet and share, but grievance status తెలుసుకుని పెట్టు, clarity.
Sir, submission sir. Sir, ఇది చాలా యూనిక్ ఇనిషియేటివ్ సార్ రియల్లీ. జనరల్గా సార్ మనం ఒక పోర్టల్ కానీ యాప్ కానీ చేస్తే ఏమవుతుందంటే మనం పబ్లిష్ చేసుకోవాలి సార్. ఈ యాప్లో అందరూ అప్లై చేసుకొని పబ్లిష్ చేసుకోవాలి. ఆల్రెడీ వాట్సాప్ అందరి ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి, పబ్లిక్లో ఉంది కాబట్టి ఈజీ అవుతుంది సార్. సార్, ఇప్పుడు ఇనిషియల్గా సార్ మన category A sir. Category A అంటే already approved by concern authority, only certificate download చేసుకోవడమే, విత్ that sign ఉంటుంది సార్. కేటగిరీ ఏ ఇమీడియట్గా మనం స్టార్ట్ చేసుకోవచ్చు sir all services. Category B sir చెప్పినట్టు సార్, మినిస్టర్ గారు చెప్పినట్టు సార్, చెప్పినట్టుగా కేటగిరీ బికి ఓన్లీ అది ఇంటిమేషన్ లాగా ఉంటుంది సార్. ఫర్దర్గా మన ప్రాసెస్లోకి వచ్చేస్తే మనం ప్రాసెస్ చేసి మళ్ళీ ఫర్దర్ సర్టిఫికేట్ దాంట్లో పోస్ట్ అవుతుంది సార్. సో మనకి అప్పుడు బ్యాక్ ఎండ్లో కొద్దిగా ఈజీ అవుతుంది సార్. ఫ్రంట్ ఎండ్లో కేటగిరీ అంతా డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతాయి సార్. కేటగిరీ బి మాత్రం ఇంటిమేషన్ లాగా మన ప్రాసెస్లోకి వస్తుంది. మళ్ళీ అక్కడ మనం అప్రూవ్ చేస్తాం సర్వీస్లో. దాని ఆల్రెడీ ఫైనల్ అవుట్పుట్ డాక్యుమెంట్ వాట్సాప్లో వస్తే మనకి ఈజీ అవుతుంది. That we can.
Only thing ఏంటంటే సార్, సర్టిఫికెట్స్కి QR code we need to fix. ఆ QR code, put it on blockchain. అది before we launch you have to ensure that is done also.
Sure sir.
Especially birth certificate ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం ఇష్యూ చేసినప్పుడు మన హై సెక్యూరిటీ పేపర్ అది అంటారు.
Bond paper.
Not bond paper, it's high security paper.
ఈ సెక్యూరిటీ మధ్యలో సెక్యూరిటీ ప్రింట్ ఉంది సార్. మనం ఈ పాస్బుక్ చేసిన security print.
E passbook is different, but even birth certificate ఇచ్చినాక ఒక టైప్ ఆఫ్ పేపర్ మీద ఇవ్వాలి.
అవును.
I'm not challenging that. Why do we need to give it on a separate paper? It can be given on any white paper as long as QR code is there and data is on blockchain.
Yes. QR.
It goes to ap blockchain or ap.gov.in or any other URL and on ap.gov.in, and we are able to validate the data. So అది కూడా we will do that so that they can check the validity of the certificate.
Yeah, వీలైనంత వరకు మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ అన్నీ కూడా Legal scrutiny కూడా చూసుకొని లీగల్ వ్యాలిడ్ ఉండాలి.
100% will be.
You work it out and users ఫ్రెండ్లీగా ఉండాలి. Time to time all collectors కానీ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ ఇంటరాక్ట్ అవుతూ we are take to the logical conclusion.
Sir, దీంట్లో
Okay, back end they have to check up.
One small submission, sir. Sir, since this is being very innovative, sir, one only caution is that, sir, WhatsApp గవర్నెన్స్తో పాటు సార్ వాట్సాప్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువ అవుతుంది సార్ దీంట్లో. దాన్ని కొంచెం సెక్యూరిటీ వైజ్, ఎందుకంటే sir, I have one my own experience, sir. I got one day, పైన ఆంధ్రప్రదేశ్ లోగో ఉంది సార్, మినిస్టర్ అని పేరు ఉంది సార్. వాట్సాప్ నంబర్ తీసేస్తే మినిస్టర్ నంబర్ కాదు. Then I started getting a message, "Dear commissioner గారు, where are you? I need immediate help." Then I said, my minister is messaging, sir. Yes sir, please let me know. So I'm in a meeting which I cannot tell you. I cannot attend the call also. Immediately transfer some Amazon gift cards to this NGO who is doing child services. Then I said, okay sir, I was little jittery. Okay sir, I'll do. Sir, just for confirmation, I just want to know, because online fraud, sir, I want to know what is the subject we discussed just in our last call again, sir. Because 5 minutes back, sir called me on some issue.
Then it went off. Then I took the number, sent the cyber police. ఆ number what online generated sir. అది ఆ నెంబర్ కూడా not traceable. It keeps changing. Country చూస్తే ఎక్కడో వేరే కంట్రీ చూస్తూ ఉన్నాను సార్. ఇప్పుడు putting a logo, sending a certificate, that when we're integrating with the payment gateway, sir, it's very easy to kill. I applied.
We will give a government tick mark. I mean, it will all be verified.
Yes, sir.
Now, WhatsApp will also verify the platform. We will publish the number publicly.
Yes, sir.
So number will be published and the number will be verified by WhatsApp that it's Government of Andhra Pradesh WhatsApp. That we will ensure.
Exactly, sir. Yes, sir. That cyber things taken care. It is very good innovative, sir. People will be very happy with this.
So in mega parent teacher meeting, one of the subject was also cyber fraud.
Yes, sir.
So అది కూడా ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి.
Yes.
చాలా మంది ఏంటంటే సైబర్ ఫ్రాడ్ లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అవును సార్.
సో ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురా. సో అది కూడా will take it up as education.
IT secretary కొద్దిగా
Sir, I yes.
Yuvaraj, you have to work it out. Cyber security wing ఒకటి ఇంతవరకు ఎలాంటి రిసోర్సెస్ మన దగ్గర ఉన్నాయి, IT minister? And also the best team has to work continuously in police and general administration also. Challenges will continue to be, ఎందుకంటే ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి. How to strengthen cyber security is important.